ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలపు వాక్యాన్ని వింటున్న వారందరికీ హృదయపూర్వక శుభాభివందనాలండి. అందరూ బాగున్నారా? ఈరోజు మరి ఒక నూతనమైన వాగ్దానాన్ని తెలుసుకొని మన జీవితాన్ని ఆశీర్వాదాలతో నింపుకొని ముందుకు సాగుదాం. కీర్తనలు రెండవ అధ్యాయము ఎనిమిదో చరణము, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. దేవునిని అడగనందున మనకి ఏమీ దొరకడం లేదు. అంటే ఈరోజు మనం ఇక్కడ ఈ వచనాన్ని మనం బాగా ధ్యానించాలి. మీరంట దేవునిని అడగకుండా ఉండడం వల్ల నీకేం దొరుకుతుంది? ఏమీ దొరకడం లేదు. అయితే నీవు గనక అడిగితే జనములనే స్వాస్థ్యంగా ఇచ్చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అలాగే యాకోబు నాలుగో అధ్యాయం రెండో వచనంలో కూడా చెప్తాడు, చివరికి వచ్చేటప్పటికి దేవునిని అడగనందున మీకు ఏమీ దొరకదు. అయితే ఈరోజు గనక నీవు దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా ఇస్తాడు. ఎందుకంటే ఇస్తానని వాగ్దానం చేశాడు కాబట్టి. అయితే ఇది ఎవరెవరు పొందుకుంటారు, ఎలా అడిగితే పొందుకుంటారు, ఈ రెండు విషయాలు ఈ ఉదయకాలపు ధ్యానంలో మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిది, అడిగిన ప్రతివాడు పొందుకుంటాడంట. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనము, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగుడి మీకు ఇయ్యబడును. రెండు రెండో విషయం, మత్తయి సువార్త ఏడు ఎనిమిదికి వస్తే అడుగు ప్రతివాడు పొందుకుంటాడంట. అంటే నువ్వు అడుగు, నువ్వు రిచ్గా ఉన్నావు కదా, నువ్వు ధనవంతులుగా ఉన్నావు కదా, నువ్వు అందంగా ఉన్నావు కదా, నువ్వు గరీబుగా ఉన్నావు కదా, నీకు ఏమీ లేదు కదా అని వాళ్ళని వీళ్ళని ప్రశ్నించి నీకు ఆ హోదా ఉంది, నీకు ఈ హోదా ఉంది అని దేవుడు ఎన్నుకొని ఇచ్చేవాడు కాదండి. అడిగే ప్రతి వాడు పొందుకుంటాడంట. ఎలా చెప్తున్నాము అని మనం ఆలోచిస్తే వాగ్దానం చేశాడు కాబట్టి. ఆమేన్. అంటే అడిగే ప్రతి వారు పొందుకుంటారు అని అర్థం. రెండో విషయం, అడుగు వాటికంటే ఎక్కువగా పొందుకుంటామంట. ఎఫెసీ మూడో అధ్యాయము ఇరవై వచనము, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించిన వాటంటే అన్నిటికంటేను అత్యధికముగా చేయగల శక్తిగల దేవుణ్ణి మనం అడుగుతున్నాము. మనం అడిగిన ప్రతి వాడికంట, నువ్వు అడిగిన దానికన్నా ఊహించిన వాటికన్నట్ల కంటే దేవుడు అధికముగా రెండంతలుగా, మూడంతలుగా, నూరంతలుగా, వెయ్యంతలుగా నిన్ను ఆశీర్వదించాలని దేవుడు ఈరోజు మంచి ఉద్దేశంతో ఉన్నాడు. మరి నువ్వు అడగడానికి సిద్ధంగా ఉన్నావా? అయితే ఎలా అడగాలో కూడా మనం తెలుసుకుందాం. ఒక మూడు లేదా నాలుగు విషయాలు తెలుసుకుందాం ఎలా అడగాలో. అడిగితే ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు మన కోసం పెట్టాడు. అడిగితే ఏమేమి ఇస్తాడో కూడా చెప్తున్నాడు. అయితే ఈరోజు నువ్వు ఎలా అడగాలి? మొట్టమొదటి విషయము, అడిగేదంట యేసునామంలో అడగాలంట. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనంలో చెప్తాడు, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును.
అంటే ఏ నామంలో అడగాలి? యేసు నామంలో అడగాలి. ఆయన నామము అన్ని నామముల కన్నా పైనామము కాబట్టి, అంటే ఈ నామాన్ని దురుద్దేశాలకు మనం ఉపయోగించుకోకూడదు. ఆయన నామములో మనం ఏమి అడిగినా కానీ నువ్వు పొందుకుంటావు, నిశ్చయముగా నీవు దాన్ని పొందుకుంటావు అని వాగ్దానం చేస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ఐదు పదకొండులో ఇంకో మాట చెప్తాడు, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. యెహోవా నామమున వ్యర్థముగా ఉచ్చరించు వారిని నిర్దోషిగా దేవుడు ఎంచడంట, దోషిగా ఎంచుకుంటాడు. ఉదాహరణకి చెప్దాం, రాజైన బెల్షస్సరు బబులోను సామ్రాజ్యంలో పరిపాలిస్తున్నప్పుడు దేవుని నామాన్ని వ్యర్థముగా తను ఉపయోగించుకున్నాడు. దేవుని నామంలో ఉన్న ఉపకరణములన్నీ తీసుకొచ్చి త్రాగుటకు, తందనాలు ఆడుటకు వ్యర్థముగా దాన్ని ఉపయోగించడం ద్వారా దేవుని చెయ్య, ఆయన అగ్ని వంటి చెయ్య పరలోకం నుంచి దిగి వచ్చి అప్పటికప్పుడే మరణ శాసనాన్ని విధించేసింది బెల్షస్సరుకి. అంటే దేవుని నామంని తప్పుగా ఉపయోగిస్తే దేవుడు ఎక్కడా ఊరుకోడు. రెండో విషయం కూడా మనం గమనించవచ్చు. యేసు ప్రభు వారు తన మందిరాన్ని మేకల సంతగా, బజారు సంతగా చేసినప్పుడు తన కొరడా పట్టి అందరినీ తోలివేశాడు. అంటే యేసునామముని వ్యర్థముగా వాడితే యేసు ప్రభు లాంటి వాడే, ప్రేమామయుడే, సత్యస్వరూపి, ఆయనే ఒక కొరడా పట్టి ఎంతో మందిని తోలివేశాడు. ఎందుకు అంటే యేసునామముని మనం వ్యర్థముగా మనం వాడుకోకూడదు. ఆమేన్. అయితే ఈరోజు నువ్వు ఏ నామంలో అడగాలి? అడిగేది యేసునామములో అడగాలి. రెండో విషయంకి వస్తే మాటి మాటికి అడిగేలా ఉండాలి. మనం ఒక ఉదాహరణ, ఒక ఉపమానం మనం చూడొచ్చు. ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుని దగ్గరికి వెళ్ళి తన దగ్గర ఏమీ లేదని అడిగి మాటి మాటికి అడగడం ద్వారా కొన్ని పొందుకుంటాడు, కొన్ని రొట్టె ముక్కలు పొందుకుంటాడు. అక్కడ అతడు ఎందుకు పొందుకున్నాడు అంటే మాటి మాటికి అడగడం ద్వారా. ఆ రాత్రికాల సమయంలో తను తన భార్యతో, తన పిల్లలతో ఇంట్లో పడుకుంటూ పోవచ్చు. అరే ఇది అర్ధరాత్రి సమయము, ఇది అడిగే సమయము కాదు అని ఎక్కడా ఆగలేదండి. మాటి మాటికి అడిగాడు కాబట్టి పొందుకున్నాడు. కాలేబు గారిని తన కుమార్తె మాటి మాటికి అడిగింది కాబట్టి మడుగులను పొందుకుంది, తనకు కావాల్సింది పొందుకుంది. అయితే ఈరోజు నీకు కావాల్సింది నువ్వు పొందుకోవాలంటే నీవు దేవునిని మాటి మాటికి అడగాలి. ఈరోజు కొంతమంది ఉంటారు, ఒకసారి అడిగేసి దేవుణ్ణి పక్కన పెట్టేస్తారు. ఒకసారి దేవుని మందిరంలో చెప్పేసి దేవుడా నువ్వు ఉన్నావు కదా, నువ్వు చేస్తావులే అని దేవుని నామంలో అడిగేసి పక్కన పెట్టేస్తాడు. కాకపోతే మాటి మాటికి అడిగే వారికే దేవుడిని అడిగింది నిశ్చయముగా దేవుడు నీకు అనుగ్రహించేలా చేస్తాడు. రెండో విషయం ఏమిటండి, నీవు మాటి మాటికి అడగాలి. మూడో విషయంకి వస్తే అడిగిన వాటిని నీవు పొంది ఉన్నావని నీవు నమ్మాలి. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనము, మీరు ప్రార్థన చేసినప్పుడు మీరు వేటిని అడుగుదురో వాటిని పొందుకుంటావు అని దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై రెండు. అయితే నువ్వు అడిగింది దేవుడు తీర్చాలి అంటే యేసునామంలో నీవు అడగాలి, మాటి మాటికి అడగాలి. చివరిగా లాస్ట్ మాట, నీవు అడిగినది మంచి ఉద్దేశంతో అడగాలి. యాకోబు నాలుగో అధ్యాయం మూడో వచనం చెప్తారు, మీరు అడిగినను మీరు భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకు ఏమీ దొరకడం లేదు. ఈరోజు చాలామంది దేవుణ్ణి తన భోగముల నిమిత్తము, తన స్వార్థము నిమిత్తం అడుగుతున్నారు. ప్రభువా వారికి బిల్డింగ్ ఇచ్చావు కదా, నాకు కూడా ఒక బిల్డింగ్ ఇవ్వి. ప్రభువా వారికి కారు ఇచ్చావు కదా, నాకు కూడా ఒక కారు ఇవ్వి. దేవా వాళ్ళకి అది ఇచ్చావు కదా, నాకు కూడా అది ఇవ్వి అని దురుద్దేశాలతో భోగముల నిమిత్తం అడుగుతున్నారు తప్పితే నీ హృదయానికి ఏమి కావాలి, నీ జీవితానికి ఏం కావాలి, నీ కుటుంబానికి ఏం కావాలి, వ్యక్తిగత జీవితంలో నీవు విశ్వాసంలో పెరగాలంటే నీకు ఏమి కావాలి అనేది ఆ అడిగే విషయాలన్నీ పక్కన పెట్టేశారండి. ఈరోజు మనం అలా ఉండకుండా ఏది కావాలి, దేవుని సన్నిధిలో నీ విశ్వాసానికి ఏమి కావాలి, నీ జీవితం ముందుకు సాగడానికి ఏమి కావాలి, ఆ విషయాలు మనం దేవుణ్ణి అడిగేవారిగా ఇవాళ ఉండాలి. ఈరోజు మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. అడిగితే ఇచ్చే దేవునికి మనం ఎంతో మంచి ఆశీర్వాదాలు తెలుసుకున్నాం. అడిగితే ఇస్తానంటున్నాడు, జనములనే స్వాస్థ్యంగా ఇచ్చేస్తానంటున్నాడు, అడుగు వాటికంటే ఎక్కువగా ఇస్తానని చెప్తున్నాడు. అయితే నువ్వు ఎలా అడగాలి? యేసునామంలో అడిగేవారిగా, ఈ మాటి మాటికి అడిగేవారిగా, అడిగిన వాటిని పొంది ఉన్నామని విశ్వాసంతో హన్నా వలె నమ్మేవారిలా ఈరోజు మనం ఉండాలి. అడిగేది మంచి ఉద్దేశంతో, దేవుని మహిమార్థమై మంచి ఉద్దేశంతో అడిగినట్లయితే ఈ ఆశీర్వాదాలన్నీ మన జీవితంలో మెండుగా దేవుడు నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని విని మరొకరికి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా ఇంకా ఎంతోమంది ఆశీర్వదించబడతారు. ఏ మీకు ఎటువంటి ప్రార్థన అవసరం ఉన్నా కానీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. దాని ద్వారా దైవజనులు మీకోసం, మీ కుటుంబం కోసం ప్రార్థించగలిగే వారు అవుతారు. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.